శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. హిందువుల సాంప్రదాయంలో ఈ పండుగ ఎంతో విశిష్టమైనది. వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, శ్రీ సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని అర్చకులు షణ్ముఖ శర్మ తెలిపారు. వరలక్ష్మి వ్రతం అనేది స్త్రీలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం. ఆ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేయాలి. తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించాలి. పూజా స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేయాలి. పూజా వేదికపై కలశం ఏర్పాటు చేసుకొని అమ్మవారి విగ్రహం లేదా ఫోటోను ప్రతిష్టాపన చేయాలి. వాటిని కొత్త వస్త్రాలు, నగలు, పూలతో అలంకరించి అమ్మవారిని పూజించాలి.
వరలక్ష్మి వ్రతము అనేటువంటిది ప్రతి ఒక్క సనాతన ధర్మంలో ఉండే ప్రతి ఒక్క స్త్రీమూర్తికి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి అనేటువంటి తపన, దాని గురించి తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా మందికి కూడా ఉత్సాహంగా ఉంటుంది. సామాన్యంగా రెండవ శుక్రవారాన్ని వరలక్ష్మి శుక్రవారంగా చూ పిలుస్తుంటాము. కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మూడవ శుక్రవారం రోజున అనగా ఎనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆ యొక్క చతుర్దశితో ఉన్నటువంటి రోజున మనకు వరలక్ష్మి వ్రతాన్ని మూడవ శుక్రవారంగా నిర్ణయం జరిగినది. ఆరంభము శ్రావణ మాసం ఆరంభమే మనకు శుక్రవారంతో మొదలవుతున్నది. కావున ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి స్త్రీమూర్తులందరూ కూడా వారి వారి ధర్మాన్ని అనుసరిస్తూ ముందుగా వరలక్ష్మి అమ్మవారి ఏ రకంగా అర్చించాలి, ఏ విధమైనటువంటిగా పూజించాలి అనేటువంటి విషయంలో మనకు శాస్త్రము, ఆచారాలు, సాంప్రదాయాలను అనుసరిస్తూ చెప్పినటువంటిది. వరాలు ఇచ్చేటువంటి అమ్మ ఎవరయ్యా అంటే వరలక్ష్మి అమ్మవారు అని. అలా కేవలం లక్ష్మి అనే దానికి అర్థము మనం గతంలో కూడా చెప్పుకున్నాము. లక్ష్మి అంటే కేవలము సంపాదన అనేటువంటిది కాదు. ఆ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య ఇవన్నిటిని కలిపితేనే ఐశ్వర్యము, అష్టైశ్వర్యాలు అంటాము కదా, వాటిని అష్టైశ్వర్యాలు ప్రసాదించేటువంటిది మాత అమ్మవారు.
అమ్మవారికి నైవేద్యంగా పాయసం, పరవన్నం, వడపప్పు, పానకం, బూరలు ఇలాంటివి సమర్పించవచ్చు. ఆ రోజున అమ్మవారిని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తుంటారు.
ప్రతి ఒక్క స్త్రీమూర్తులు ఆ యొక్క తన సౌభాగ్యాన్ని పెంపొందించే విధంగా ఇట్టి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంటారు. ఆ సౌభాగ్యాన్ని ప్రసాదించవలసిందిగా కోరుకునేటువంటి వ్రతమే ఈ యొక్క వరలక్ష్మి వ్రతము. అమ్మవారికి ఈ యొక్క వరలక్ష్మి సందర్భం వ్రతంలో ఈ శ్రావణ మాసానికి సంబంధించి ఉపవాసంతో ఉండేటువంటి దీక్షలు చేస్తుంటారు. కాబట్టి వారికి కావలసినటువంటి ద్రవ్యము ఏమిటయ్యా అంటే ఈ పెసర్లు, బొబ్బెర్లు, వాయినాలు ఇచ్చేటువంటి ఏవైతే ఉంటాయో వాటిని ముఖ్యంగా నివేదన చేస్తూ ఫల మిగతా సందర్భంలో ఏదైనా మహా నివేదన, ఒక స్వీటు బెల్లపన్నం కానివ్వండి లేదా సిరా కానివ్వండి, ఇలా విశేషమైనటువంటి ఆ నైవేద్యాన్ని కూడా ప్రసాదిస్తూ ఉండాలి. ఒక రెండు జాకెట్ బట్టలు, రెండు గాజులు, అదేవిధంగా ఫలాలు, ఆ శనగలు, పెసర్లు, ఇలా ఒక్కొక్క వారానికి తగినట్టుగా ఒక్కొక్క ధాన్యాన్ని వారు వాయనంగా సమర్పణ చేస్తూ ముందుగా అది అమ్మవారికి సమర్పణ చేసి ఆ తర్వాత ఆ స్త్రీలు ఒకరికొకరు వారు ఇచ్చిపుచ్చుకునేటువంటి విధానము ఇది ఈ యొక్క శ్రావణ మాసంలో జరుగుతూ ఉంటుంది.